నాయుడుపేట పట్టణంలో నిన్న ఉదయం నాయుడుపేట టౌన్ ఎస్ఐ ఆదిలక్ష్మికి వచ్చినటువంటి సమాచారం మేరకు తను నాయుడుపేట తహసీల్దార్ గారితో కలిసి నాయుడుపేట శ్రీనివాసనగర్ కాలనీకి వెనక ఉన్న అడవి ప్రాంతంలో కొంతమంది గంజాయి పట్టుకొని ఉన్నారన్న సమాచారంతో రైడ్ చేస్తే 6 మంది వ్యక్తులు దొరికారు. అందులో వాళ్ళ దగ్గర నుంచి 11.5 అంటే 11.5 కేజీల గంజాయి దొరికింది. దాంట్లో బ్లెస్సన్ అనే అతను, కలపాటి బ్లెస్సన్, జాన్ బ్లెస్సన్ అనే అతను కింగ్ పిన్ గా ఉన్నాడు నాయుడుపేట టౌన్ కు సంబంధించి. ఇతని మీద భద్రాచలంలో, తర్వాత ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో కూడా గంజాయి కేసులు, పాత గంజాయి కేసులు ఉన్నాయి. ఆ బ్లెస్సన్ను కొన్ని తెలియని సోర్సెస్ నుంచి ఉత్తరాంధ్ర నుంచి గంజాయి తెప్పించుకొని ఇక్కడ లోకల్ గా కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి అమ్ముతున్నాడని వచ్చిన కన్ఫెషన్ మేరకు దాని మీద కేసు నమోదు చేసి నాయుడుపేట టౌన్ సిఐ గారు కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది. దాంట్లో 6 మందిని అరెస్ట్ చేయడం, ఆ 6 మంది యొక్క ఇంట్రాగేషన్ ద్వారా సుమారుగా 14 మంది కన్జ్యూమర్స్, లోకల్గా ఉండేటువంటి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ 14 మందిని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి, కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు వాళ్ళల్లో, వాళ్ళ పేరెంట్స్ని పిలిచి వాళ్ళు కన్జ్యూమర్స్ తాగుతున్నారు కాబట్టి వాటిని కౌన్సిలింగ్ ఇచ్చి పేరెంట్స్ సమక్షంలో వార్నింగ్ ఇచ్చి పంపించడం అయింది. వాళ్ళ నేమ్స్ వివరాలు కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది. వీళ్ళు కాకుండా ఇంకా కొంతమంది కన్జ్యూమర్స్ని పేర్లు ఐడెంటిఫై చేసే పనిలో ఉన్నాం. ఇది నాయుడుపేట టౌన్కు సంబంధించి లోకల్గా ఇది రెండో అతిపెద్ద గ్యాంగ్ అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో అబ్స్కాండింగ్లో ఉన్నటువంటి సప్లై చేసినటువంటి వాళ్ళు బయట జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం టీమ్స్ని ఫామ్ చేశాం. నాయుడుపేటలో కొన్ని పర్టికులర్ కాలనీస్లో కొంతమంది ఓల్డ్ ఏజ్ పేరుతోటి ఏదో కొంతమంది మహిళలు అప్పుడప్పుడు గంజాయి తీసుకురావటం, అమ్ముతున్నాం జరుగుతుందన్న సమాచారం మీద నిఘా పెట్టడం జరిగింది. ఎవరైనా సరే గంజాయి గురించి సమాచారం ఉంటే పోలీసులకు ఇవ్వాలని కోరుతున్నాం. గంజాయి సేవించడం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు నాశనం అయిపోతాయి, వాళ్ళ కుటుంబ వ్యవస్థ దెబ్బతింటది, ఇంకా సమాజంలో నేరాలు పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని గంజాయిని కట్టడి చేయాలని, గంజాయిని పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిలో ఈగిల్ అనేటువంటి ఆర్గనైజేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఐజీ స్థాయి అధికారితో ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా గంజాయి రవాణా, గంజాయి కలిగి ఉండటం, గంజాయి సేవించటం ఇలాంటి మొత్తాన్ని పూర్తిగా కంట్రోల్ చేయడానికి అన్ని పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం. ఇక్కడ గంజాయి తాగేటువంటి ప్లేసెస్, రిమోట్ ప్లేసెస్ ఉంటే కూడా వాటిని డ్రోన్ ద్వారా కొంచెం ఐడెంటిఫై చేయడానికి డ్రోన్ కూడా ప్లే చేయడం జరుగుతుంది నాయుడుపేట, సూళ్లూరుపేట పట్టణాల్లో. పర్టికులర్ గా కొన్ని కాలేజీల్లో కూడా తల్లిదండ్రులు వాళ్ళ